Hi viewers, Chiranjeevi Allu Arjun arrest అయిన తర్వాత వెళ్ళి Allu Arjun కుటుంబాన్ని పరామర్శించాడు. ఆ మెగా ఫ్యామిలీలో భాగం అల్లు ఫ్యామిలీ కూడా అన్నట్టు అనుకొని ఆయన ఆ ఇంటి పెద్ద మనిషిగా అసలు ఏమైంది, పోలీసులు ఎప్పుడు వచ్చారు, ఎందుకు వచ్చారు, ఏంటని అడిగి అన్ని కనుక్కొని ధైర్యం చెప్పి ఆయన వెళ్ళిపోయారు. Allu Arjun అరెస్ట్ అయిన తర్వాత బెయిల్ వచ్చిన తర్వాత ఇంటికి వచ్చాడు. అప్పుడు అంత షో ఆఫ్ చేశారు. బట్ Chiranjeevi రాల. Chiranjeevi యొక్క భార్య సురేఖ గారు వచ్చారు. సురేఖ గారికి Allu Arjun వచ్చేసి మేనల్లుడు. మేనల్లుడు ఎవరైనా హత్య చేసినా జైలుకి వెళ్ళి ఇంటికి వచ్చాడంటే కామన్గా అది ఎవరైనా సరే వెళ్తారు. అలా ఆమె వచ్చింది, ఉంది కాసేపు వెళ్ళింది. ఆ తర్వాత ఇతను Allu Arjun Chiranjeevi దగ్గరికి వెళ్ళాడు. అసలు ఏం జరిగింది ఏంటి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు. Chiranjeevi ఎక్కడన్నా Allu Arjunకి సపోర్ట్ చేస్తూ పోస్ట్ పెట్టాడా? పవన్ కళ్యాణ్ పోస్ట్ పెట్టాడా? నాగబాబు పోస్ట్ పెట్టాడా? లేదుగా. మరి ఇక్కడ ఇండైరెక్ట్గా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన అన్నట్టు ఒక మాట నాకు Chiranjeevi టార్గెట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఎలా అంటే ఇక్కడ పార్టీల వారీగా విడిపోతున్నారు జనాలంటే అదొకటి లెక్క ఉంది, ప్రాంతాల వారికి విడిపోతున్నారంటే మళ్ళీ అదొక లెక్క ఉంది, కులాల వారికి విడిపోతున్నాడు అదొక లెక్క ఉంది. బాబోయ్ అసలు ఘోరంగా అసలు Allu Arjun విషయంలో మొత్తం క్రాస్ చెక్ చేస్తుంటే బీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు సపోర్ట్ ఇస్తున్నారో తెలియదు, బీఆర్ఎస్ వాళ్ళు Congress ఎందుకు టార్గెట్ చేస్తారో తెలియదు. బీజేపీ వాళ్ళు వచ్చేసి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ Allu Arjun అరెస్ట్ కరెక్ట్ కాదంటారు. తెలంగాణ వాళ్ళు అదే మాట, బండి సంజయ్, రాజాసింగ్, రాజాసింగ్ అన్నాడా అనే ఉంటాడు, లేదన్నప్పుడు ఈయన బండి సంజయ్తో పాటు ఇంకెవరైనా ఉన్నారబ్బా Allu Arjun అరెస్ట్ కరెక్ట్ కాదని. ఇప్పుడు పురంధేశ్వరి కూడా అదే అంటున్నారు ఆమె, Allu Arjun అరెస్ట్ కరెక్ట్ కాదు, Allu Arjun వేధించడం కరెక్ట్ కాదు అని అంటున్నారు ఆమె. నాకు ఎక్కడో తేడా కొడుతుంది. ఎలా ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కానీ, రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో మంత్రులు కానీ వీళ్ళు ఏం చేస్తారంటే చాలా తెలివిగా ఎట్టి పరిస్థితుల్లో మన ఓట్ బ్యాంక్ చీలకూడదు అన్నట్టు ఒకటి, న్యూట్రల్గా ఉండే ఓటర్లు మన సైడ్ రావాలన్నట్టు ఒకటి ఇలా చేస్తూ, ఒకవేళ ఎక్కడన్నా బయట ఎవరన్నా ఒక మాట నోరెత్తితే అది మన మీద నెగిటివ్ కనుక వస్తే చాలా ప్రాబ్లం. సో ఆ నెగిటివ్ మాట వాళ్ళ నోటి వెంట నుంచి రాకూడదు అన్నట్టు ముందుగానే వాళ్ళని లాక్ చేస్తున్నారు. అలా Chiranjeevi లాక్ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. Chiranjeevi గారు Allu Arjun అరెస్ట్ అయిన తర్వాత వాళ్ళ ఇంటికెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించాడు. కానీ అదే Chiranjeevi గారు బ్లడ్ బ్యాంక్ పెట్టారు, I bank పెట్టారు, కేంద్ర మంత్రిగా చేస్తున్నారు, ఎంతో మందికి ఎన్నో రకాలుగా దాన ధర్మాలు చేస్తున్నారు. తన అల్లుడు వల్ల, Allu Arjun వల్ల ఒక మనిషి చనిపోయింది, ఓ బిడ్డ చావు బతుకుల మధ్య ఉన్నాడు, వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించుంటే బాగుండేది అని కోమటిరెడ్డి అన్నాడండి. ఆ అంశం దీని వెనుక పెద్ద ప్లానే ఉంది. Chiranjeevi గారు నోటి వెంట ఒక్క మాట Congress గురించి నెగిటివ్గా రాకూడదు అన్నట్టు, అసలు Allu Arjun టాపిక్లు ఎక్కడ కూడా మనం నోరు తెరవకూడదురా బాబు అని Chiranjeevi గారు అనుకోవాలన్నట్టుగా ఇక్కడ కోమటిరెడ్డి గారు కానీ Congress వాళ్ళు కానీ అలా కొన్ని డైలాగ్స్ వాడని నాకు అనిపిస్తుంది. బట్ Allu Arjun మాత్రం వెనకేసుకొచ్చేలాగా ఏ పార్టీ వాళ్ళైనా ఖచ్చితంగా ప్రజలలో చులకనవుతారు, అది మాత్రం జాగ్రత్త.